Hi friends, A P P S C group two aspirants అందరికీ నమస్తే. మనం ఈ యొక్క వీడియోలో ప్రిలిమ్స్ ఫలితాలు ఎప్పుడు, అదేవిధంగా వన్ is to hundred అయితే కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది, Mains ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది, మన యొక్క అంచనా ప్రకారం అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఓకేనండి. మనకు ప్రిలిమ్స్ ఫలితాలు చూసినట్లయితే ఆల్రెడీ రెండు రోజుల ముందు నుంచి మనకు ఒక న్యూస్ అయితే సాక్షి న్యూస్లో, మనకు ఈనాడు న్యూస్లో వైరల్ అవుతున్న విషయం తెలిసిన విషయమే. ఏమిటంటే వారంలో మనకు ప్రిలిమ్స్ ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందంటూ మన సమాచారం అయితే వైరల్ అవుతుంది. కానీ మనకు వారంలో అంటే కష్టం, కానీ మనకు ఎండింగ్ అట్లా అనుకుంటే మార్చి ఎండింగ్లో రావాలి. కాకపోతే మనకు వారంలో వచ్చే అవకాశాలు అయితే చాలా తక్కువ ఉన్నాయి. మనకు ఆల్రెడీ ప్రిలిమ్స్ రాసిన మరుసటి రోజు మనకు వెబ్ నోట్ రావడం జరిగింది. ఫైవ్ టు ఎయిట్ వీక్స్లో మేము ప్రిలిమ్స్ ఫలితాలను ప్రకటించడం జరుగుతుందని. కాబట్టి దీని ప్రకారం మనం చూసుకున్నట్లయితే మార్చి ఎండింగ్లో అయితే కష్టం అండి. మార్చి ఎండింగ్లో అయితే రావు, ఏప్రిల్ మొదటి వారంలో వచ్చే అవకాశం ఉంటుంది. మొదటి వారం అంటే ఒకటి నుండి ఐదు ఆ యొక్క తేదీ మధ్యలో అయితే ప్రిలిమ్స్ యొక్క ఫలితాలు వచ్చే ఫలితాలు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. మరి కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది అంటే ఫ్రెండ్స్, చాలా చాలా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి కూడా అరవై శాతం అరవై మార్కులకు పైగా వచ్చిన సందర్భాలు అయితే చాలా తక్కువ మంది కనిపిస్తున్నారు. మరి ఎక్కువ శాతం అభ్యర్థులు నలభై నుండి యాభై, ముప్పై నుండి నలభై మధ్యలో ఉన్నారు. కాబట్టి మనమైతే నా యొక్క అంచనా ప్రకారం కట్ ఆఫ్ అనేది పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ యొక్క నాలుగు సంఖ్యల మధ్య ఈ యొక్క కట్ ఆఫ్ ప్రిలిమ్స్ ఫలితాల యొక్క వన్ is to hundred ప్రకారం కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండబోతుందని నా యొక్క అంచనా ప్రకారం మాత్రమే. ఓకేనండి, నా యొక్క అంచనా మాత్రమే, అర్థం చేసుకోగలరు. పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి ఈ విధంగా ఉండే అవకాశం ఉంటుంది కట్ ఆఫ్ అనేది. మరి Mains ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది? ఆల్రెడీ తెలిసిన విషయమే, ప్రస్తుతం వైరల్ అవుతున్న విషయం ట్విట్టర్ ద్వారా మీకు తెలిసిన విషయమే. కాబట్టి Mains ఎగ్జామ్ అనేది అందరూ అంటున్నారు జూన్ ట్వంటీ త్రీ అని. ఓకేనండి, మనం ట్వంటీ త్రీ అని హండ్రెడ్ పర్సెంట్ మనం చెప్పలేము, ఎందుకంటే అఫీషియల్గా రానంత వరకు మనం చెప్పలేము. కాబట్టి twenty two, twenty three, twenty four, twenty five ఈ యొక్క తేదీ మధ్యలో అయితే జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి సమయం వృధా చేసుకోకుండా మీరు Mains మీద ఫోకస్ పెట్టండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ప్రిలిమ్స్ ఫలితాలు మనకు అతి త్వరలో రాబోతున్నాయి. ఏప్రిల్ మొదటి వారంలో కట్ ఆఫ్ అయితే ఈ విధంగా ఉండడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది నా యొక్క అంచనా ప్రకారం. ఈ విధంగా దాటిన వాళ్ళు అయితే మీరు ఖచ్చితంగా మీ యొక్క ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫ్రెండ్స్ APPSC గ్రూప్ టూకి సంబంధించి latest UPDATE ఇది. ఇంకా ఏ ఆలోచన పెట్టుకోవద్దు. అంటే ఆ వీడియో చూస్తే మనకు ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో, ఈ వీడియో చూసి తెలుస్తుందేమో, అలా ఎటువంటి ఆలోచన పెట్టుకోవద్దండి. దయచేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ప్రిలిమ్స్ ఫలితాలు మీ యొక్క మార్క్స్ కానీ ఈ విధంగా దాటుతున్నట్లయితే మీరు హ్యాపీగా ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చు. దయచేసి కూడా ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దు. అంటే ఎంత తక్కువ ఉంటుందా, ఇంత ఎక్కువ ఉంటుందా అని ఇట్లాంటి అపోహలు అయితే పెట్టుకోవద్దు. మెయిన్ మీరు హ్యాపీగా ఈ యొక్క ప్లస్ మార్క్స్ వస్తున్నట్లయితే మీరు Mains స్టార్ట్ చేయొచ్చు. Mains ప్రిపరేషన్ కూడా సమయం చాలా తక్కువ ఉంది, ఎనభై రోజులే ఉంది. ఈ యొక్క తేదీ మధ్యలో జరుగుతున్నట్లయితే Mains ఎనభై రోజులే ఉంది, కాబట్టి సమయం లేదు. కాబట్టి ఎంత త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుంటే అంత ముందుండే స్థానంలో ఉంటుంది. మీ యొక్క నెక్స్ట్ సిపిటి ఉంది కాబట్టి అక్కడ మరి వన్ is to టూనా త్రీనా మనకు తెలియదు. కాబట్టి సిపిటికి ఎలిజిబుల్ అవ్వాలంటే మెరుగైన స్కోరు, మెరిట్ సాధించాల్సిన అవసరం అయితే మనకు Mains ఎగ్జామ్లో ఉంటుంది. కాబట్టి హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి. Thank you friends, thank you so much.